నమస్కారం. ఈరోజు వార్తలు ముందుగా ఆంధ్రజ్యోతి. ఇక నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వార్తలకు వెళ్ళే ముందు కార్మికులందరికీ సామాజిక భద్రత, 4 కార్మిక స్మృతుల అమల్లోకి కేంద్ర ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలిసారి కార్మికుల సాధికారత కోసం తీసుకొచ్చిన గొప్ప సంస్కరణలు ఇవి. సులభతర వాణిజ్య విధానానికి ప్రోత్సాహం కల్పిస్తాయి. సార్వత్రిక సామాజిక భద్రతను బలమైన పునాది వేస్తాయి. నారీశక్తి, యువశక్తికి మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని నరేంద్ర మోడీ తెలిపారు. ఇక కార్మిక చట్టాల్లో భారీ సంస్కరణలు, 29 చట్టాల స్థానంలో 4 కొత్త కోడ్లు, ఉద్యోగులందరికీ నియమపత్రాలు, అందరికీ కనీస వేతనాలు తప్పనిసరి, గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు తొలిసారిగా నిర్వచనం, ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకు ఏడాది సర్వీసులకి గ్యారంటీ, 40 ఏళ్ల పైబడిన ఉద్యోగులకు ఏటా వైద్య పరీక్షలు, అన్ని షిఫ్ట్లు, అన్ని రకాల పనుల్లో మహిళలు, కొత్త కోడ్లతో ఉపాధి సంఘటితమన్న కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ. ఇక దానం నాగేందర్ రాజీనామా బాటలో. కాంగ్రెస్ అధిష్టానం అనుమతి కోసమే ఢిల్లీకి, పార్టీ పెద్దలు అంగీకరిస్తే పదవికి రాజీనామా, ఫిరాయింపుపై విచారణ జరిగితే వేటే, అందుకే రాజీనామా చేస్తున్న నాగేందర్. మళ్లీ ఖైరతాబాద్ టికెట్ ఇవ్వాలని వినతి, గెలిచొస్తా మంత్రి పదవి ఇవ్వాలని ప్రతిపాదన, అధిష్టానానికి మరో 3 ప్రతిపాదనలు కూడా. కడియం శ్రీహరి విషయంలో తర్జన భర్జన, ఆయనతో రాజీనామా చేయించే యోచన, స్పీకర్ను కలిసిన మరింత కోరిన కడియం. ఇక సర్పంచ్ వార్డుల సభ్యుల రిజర్వేషన్ ఖరారు, కలెక్టర్లకు డెడికేటెడ్ కమిషన్ నివేదిక, రిజర్వేషన్ ఖరారుకు నిర్మాదేశాలు జారీ. ఏకగ్రీవ పంచాయతీలకు 10 లక్షల ప్రోత్సాహం. ఏకగ్రీవ ఎన్నికల్లో పల్లెల అభివృద్ధి, ఏడాదిన్నరలో చేనేత రంగానికి 1000 కోట్లు, మంత్రి తుమ్మల. 25 కేబినెట్ విద్యుత్ అంశాల ఎజెండా. ఇక ఏకగ్రీవమైన పంచాయతీలకు 10 లక్షల చొప్పున ప్రోత్సాహం. ఏకగ్రీవ ఎన్నిక ద్వారా పల్లెల అభివృద్ధి, ఏడాదిన్నరలో చేనేత రంగానికి 1000 కోట్లు, మంత్రి తుమ్మల. రానున్న గ్రామ పంచాయతీ పరిషత్ ఎన్నికల్లో సర్పంచులు, ఎంపీటీసీలను ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం ద్వారా పల్లెలు సజావుగా అభివృద్ధి చెందుతాయి. ఏకగ్రీవమైన గ్రామ పంచాయతీలకు రూ. 10 లక్షల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుంది అని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. శుక్రవారం ఖమ్మం జిల్లా మండలం బి వెంకటాయపాలెంలో 33 కేవీ విద్యుత్ సబ్ ఉపకేంద్రానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఇక టీ షాక్లో కలెక్షన్ కింగ్, ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీలో వసూల పర్వం, హెచ్ఐవి ఎయిడ్స్ ఎన్జిఓలు టార్గెట్, ఎంఓయూలు రద్దు చేస్తామంటూ బెదిరించి కమిషన్లు వసూలు చేసిన వైనం. 2 నెలల్లో 3 కోట్లకు పైగా ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి వసూలు బాధ్యత, ఆ ఉద్యోగి బదిలీ దాంతో వెలుగులోకి. కర్ణాటకలో హైడ్రామా, ఢిల్లీకి డీకే వర్గం ఎమ్మెల్యేలు, ఈ విషయం నాకు తెలియదన్న డీకే శివకుమార్. మార్పుపై నిర్ణయం అధిష్టానానికి సిద్ధరామయ్య. నేడు బెంగళూరు ఖర్గే. హిడ్మా ఎన్కౌంటర్ బూటకం, 15 విజయవాడలో ఆసుపత్రి నుంచి ఆయనతో పాటు మరికొందరు ఏపీ ఎస్ఐబీ పోలీసులు తీసుకెళ్లారు. కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు చిత్రహింసలు పెట్టి చెప్పి కట్టుకదల్లారు. టెక్ శంకర్ సహా మరికొందరిని అలాగే హత్య చేశారు. అదే నక్సలైట్లకు కమ్యూనిస్టులు వీళ్ళందరూ సపోర్ట్ చేసుకుని ఒకరికొకరు తోడుగా ఉంటే అది అదే పోలీసులు చంపినప్పుడు ఈ ఎవరైతే ఉన్నారో కమ్యూనిస్ట్ వాళ్ళు వీళ్ళందరూ మరో నోరు పెడతారు. మంది కోసం సేవ చేసిన పోలీసులను చంపినప్పుడు.